Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు వేల ఇరవై జనవరి పదో తేదీన ఆఖరిసారిగా కోర్టుకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఈనాడు మాజీ ముఖ్యమంత్రిగా పులివెందుల ఎమ్మెల్యేగా మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కడానికి నిన్న వెళ్ళడం జరిగింది. వెళ్ళిన నేపథ్యంలో చాలామంది చాలా రకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఇక వారి అభిమానులైతే ఇక జగన్మోహన్ రెడ్డి న్యాయానికి ప్రతిరూపం, న్యాయదేవతకి సాక్ష్యాధారంగా ఆయనే నిల్చున్నాడు, కోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాలని తూచా తప్పకుండా పాటించాడు అంటూ చాలామందితోటి పోలుస్తున్నారు. pv narasimharao గారిని ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని పోలుస్తున్నారు. సిగ్గనిపించింది బేసిక్గా అటువంటి కామెంట్స్ విన్నప్పుడు. ఎందుకంటే pv narasimharao గారి చరిత్రని చదివినటువంటి వాడిని, ఆయన లైఫ్లో పడ్డటువంటి కొన్ని బాధల గురించి పుస్తక రూపంలో ఉన్న వాటిని చదివి తెలుసుకున్నటువంటి వాడిగా నిజంగా బాధ అనిపించింది. అందుకే ఒకసారి పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయన అనుభవంలో వచ్చినటువంటిది pv narasimharao గారికి సంబంధించినటువంటి అంశాన్ని పుస్తక పుస్తకంలో ఆయన రాసుకోవడం జరిగింది. దాన్ని మీ ముందుకు తీసుకొద్దాం అనే ప్రయత్నం చేస్తున్నాను. అసలు ఏం జరిగిందంటే అనే బయోగ్రఫీ, ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వీళ్ళందరి దగ్గర ఆయనకున్నటువంటి ఎక్స్పీరియన్సెస్ వీటన్నింటినీ చెప్పిన దాంట్లో pv narasimharao గారు ఒకానొక రోజు పీవీఆర్కే ప్రసాద్ గారిని పిలిచి, ప్రసాద్ ఇల్లమ్మి పెడతావా? మీరు విన్నది నిజమే. pv narasimharao గారు ఆయన ఇల్లు అమ్మి పెట్టడం కోసం ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి పీవీఆర్కే ప్రసాద్ గారిని అప్రోచ్ అయ్యారు. మన మాజీ ప్రధాని, భారతరత్న, తెలుగువాడి టీవీ మన పివి. ఆ కథనాన్ని ఒకసారి మీ గురించి. ప్రసాద్, నాకు చిన్న సాయం చేయాలయ్యా. జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఎంపీలకి ముడుపులు కేసు వాదోపవాదాలు ముగిసి ఆ కేసులో కూడా పివి నరసింహారావుని నిర్దోషిగా ప్రకటిస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. ఈ తీర్పు వచ్చిన కొన్ని రోజులకే పివి గారు హైదరాబాద్ వచ్చారు. అప్పుడు ఆయన నాతో అన్న మాటలివి. చిన్న సహాయమే కదా, మీరు ఎలాగా పెద్ద సహాయాలు నన్ను అడగరు, అడిగినా చేయలేను, చెప్పండి అన్నాను. ఇక్కడ జూబ్లీ హిల్స్లో నాకు ఇల్లుంది తెలుసు కదా, ఆ ఇల్లు అమ్మి పెట్టాలయ్యా. అంత అవసరం ఏమొచ్చింది సార్? మాజీ ప్రధానమంత్రిగా మీకు నివాస గృహాన్ని నౌకర్లని ప్రభుత్వం ఇస్తుంది, వైద్య సదుపాయం ఉంటుంది, నెల నెల పెన్షన్ వస్తుంది అంటూ నసిగాను. ఆయనకేమీ పెళ్లి కావాల్సిన కూతుళ్ళు లేరు. నాకు తెలిసి ఆయన ఎవరి దగ్గర భారీగా అప్పు చేసినటువంటి దాఖలాలు లేవు. ఏదన్నా ఇబ్బంది పడి ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పడ్డారు. కొడుకుని చదివించడానికి అల్లుడు బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. కూతుర్ని మెడిసిన్ చదివించడం కోసం ఫీజు కట్టడానికి ఇబ్బంది పడాల్సి వచ్చింది. కూతుళ్ల పెళ్లిళ్ళు చేయడానికి కూడా చాలా అవస్థలు పడాల్సి వచ్చింది. పోనీ ముఖ్యమంత్రిగా చేసిన నాటికి అంత రాజకీయ పరిణితి లేదు అనుకున్నా ఆ తర్వాత కేంద్రంలో చాలా పదవుల్లో ఉన్నారు కదా. అవి కూడా ఏదో పనికి మాలిన పదవులు కాదు, సహాయ మంత్రి, ఉపమంత్రి పదవులు కాదు, క్యాబినెట్ హోదా ఉన్న మంత్రి పదవులే. దేశ విదేశీయ దేశీయాంగ శాఖ, విదేశాంగ శాఖ, మానవ వనరుల శాఖ, ఇంకా కాంగ్రెస్ పార్టీలో కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి పదవుల్ని కూడా ఆయన చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఐదేళ్ల పాటు ఐదు సంవత్సరాల పాటు ప్రధానమంత్రి పదవిగా కూడా ఆయన చేశారు. ఇన్ని పదవులు అనుభవించిన వ్యక్తికి తనకున్న ఒకే ఒక్క ఇల్లు అమ్ముకోవాల్సిన అగత్యం ఏంటి? పీవీ గారు నా వంక అదో రకంగా చూశారు. ఆ మాత్రం నీకు తెలీదా అన్న భావం ధ్వనించింది ఆ చూపులో. ఒకటి రెండు నిమిషాల మౌనం తర్వాత చెప్పడం మొదలుపెట్టారు. అన్ని కేసుల్లోనూ నిర్దోషిగా బయటపడ్డానంటే నా కోసం ఎవరెవరో వకీళ్లు నా తరఫున కోర్టుల్లో వాదిస్తేనే కదా. వాళ్ళెవరూ నా దగ్గర ఫీజు అడ్వాన్స్ అడగలేదు. నేనెప్పుడూ ఏమిస్తే అదే పుచ్చుకున్నారు. అదైనా ఎలా ఇచ్చాను? పదవి పోయాక ఇన్సైడర్ పుస్తకం రాస్తే దాని మీద వచ్చిన రాయల్టీని వాళ్ళకి ఇచ్చేస్తూ వచ్చాను. ఇంకా ఇవ్వాల్సింది నా అంచనాల ప్రకారం లక్షల్లో ఉంది. వాళ్ళకి ఫీజు ఇవ్వకుండా బాకీ తీర్చకుండా చచ్చిపోతానేమో అని భయంగా ఉందయ్యా. నిర్ఘాంతపోయాను. ఎలాంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు? ఈ దేశం ఆర్థికంగా దివాళా తీసి టన్నుల కొద్దీ బంగారాన్ని ఇంగ్లాండ్లో కుదువ పెడితే గానీ బడ్జెట్ అవసరాలను తీర్చుకోలేని దుస్థితిలో ఉన్నప్పుడు సన్యాసం తీసుకుని కుర్తాళం పీఠాధిపతిగా వెళ్లే ప్రయత్నంలో ఉన్న పీవీని అప్పటి రాజకీయ పరిస్థితులు వెనక్కి గుంజి ప్రధానమంత్రిని చేస్తే ఐదేళ్లలో ఆర్థిక దుస్థితి నుంచి ఈ దేశాన్ని గట్టెక్కించి సరళీకరణ, ప్రపంచీకరణ విధానాలతో ప్రపంచమంతా అబ్బురపడేలా వినూత్న ప్రగతి మార్గంలో నడిపించాడు. భారతదేశాన్ని ఈ అరవై కోట్ల జనాభా గర్వపడే ఒక వైభవ దశలోకి మలుపు తిప్పాడు. అలాంటి మేధావి రాజనీతివేత్తను నన్ను అభ్యర్థిస్తున్నారు ప్లీడర్లకి ఫీజులు చెల్లించడం కోసం తనకున్న ఒకే ఒక్క ఇల్లు అమ్మి పెట్టాలని. బుద్ధి ఊరుకోదు కదా, అందుకే సన్నగా అడిగి అడిగినట్లు అడిగాను. ఆ ఇంటి మీద అద్దె వస్తూ ఉండాలి కదా సార్. అదేంటయ్యా నీకు తెలీదా? పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికలకు ముందు ఢిల్లీలో నాకు పనే ఉంది అనుకొని నా సామాను పుస్తకాలు మొత్తం హైదరాబాద్లో ఇంటికి తరలించేశాను. నేను వచ్చేస్తున్నా కాబట్టి అద్దెకున్న వాళ్ళని ఖాళీ చేయించాను. తీరా సామానంతా తరలించాక మన కాంగ్రెస్ నాయకులంతా కలిసి నన్ను పార్టీ అధ్యక్షుడు అన్నారు, ఆనక ప్రధానమంత్రి అన్నారు. అప్పటి నుంచి హైదరాబాద్లో ఇల్లు ఖాళీగానే ఉండిపోయింది. నేను నాలిక కరుచుకున్నాను నా అజ్ఞానానికి. ఆయన సొంత విషయాలు, ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయాలు, రాబడి ఖర్చులు వగైరా విషయాలన్నీ ఆయన దగ్గర ఆఫీస్ ఆన్ స్పెషల్ డ్యూటీ ఓఎస్డీగా ఉన్న ఎస్వీఆర్ కృష్ణమూర్తి చూసుకుంటుండేవాడు. నేనెప్పుడూ ఈ ఇంటి విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఉన్న ఒక్క ఇల్లు అమ్మేస్తే శేష జీవితం గురించి ఆలోచించాలి కదా. ఏముంది ఆలోచించడానికి? పిల్లలందరికీ వాళ్ళ వ్యాపకాలు వాళ్ళకున్నాయి. వాళ్ళెవరూ నాతో ఉండనక్కర్లేదు. నేను ఒక్కడే ఉండడానికి ఎన్ని గదులు కావాలి? తినాలన్నా ఎన్ని తినగలను? పప్పు అన్నం చాలు. మాజీ ప్రధానమంత్రి హోదాలో ఎలాగో లభిస్తాయి కదా. అయినా ఒంటరిగా ఉండడం అలవాటైపోయిందిలే. నా అనుభవాలన్నీ పుస్తకాల రూపంలో రాయాలనుకుంటున్నానయ్యా. ఒకవేళ ఏదైనా జబ్బు చేసినా మాజీ ప్రధాని అనే ఓ ముద్ర ఒకటి ఉంది కదా, కాబట్టి నడిచిపోతుందిలే. ఎంత సులువుగా చెప్తున్నాడు ఈయన.
ఐదేళ్ల పాటు దేశ పాలనా వ్యవస్థని శాసించిన వ్యక్తి, ప్రధానమంత్రిగా మూడు బంగాళాల మధ్య జీవించిన వ్యక్తి రేపటి గురించి బెంగ పడక్కర్లేదనుకుంటున్నాడు. నేను ఇలా ఆలోచిస్తుంటే మళ్ళీ ఆయనే అందుకున్నారు. అమ్మేస్తే మంచి రేటు వస్తుందంటావా? రాకపోయినా పర్వాలేదయ్యా, ఏదో ఒక రేటుకి అమ్మేసి ప్లేడర్లందరికీ బాకీలు తీర్చేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ప్రస్తుతం మన కృష్ణమూర్తి కొడుకు ప్రసాదే ఆ ఇంటి విషయం చూస్తున్నాడు. నువ్వు కూడా పూనుకుంటే త్వరగా అవుతుందనిపిస్తోంది. ఇప్పుడు నేను రాసిన రెండు పుస్తకాలు రెడీగా ఉన్నాయి. అవి ఎప్పటికి వచ్చాయి మార్కెట్లోకి వెళ్ళి మనకు రాయల్టీ వస్తుందో తెలియదు కదా. అప్పటిదాకా వాళ్ళ రుణం తీర్చకుండా ఉంటామా? ఈ లోపల నాకేమన్నా అయితే? ఇంతకు మించి నేను చదివి వినిపించనండి. ఓవరాల్గా పుస్తకం మొత్తం మీరు చదివి మీరు అనుభవిస్తేనే మీకు తెలుస్తుంది. సో ఇది ఎందుకు తీసుకున్నాను ఈ కాన్సెప్ట్ ఇప్పుడు దీంట్లో అంటే, pv narasimharao గారు ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. ఇంకా మాట్లాడితే ఆయన చేసిన తప్పల్లా ఏంటో తెలుసా? సంస్కరణలను తీసుకురావడం. ఆయన శిష్యుడు, ఆయన సహచరుడు అయినటువంటి మన్మోహన్ సింగ్ గారితో కలిసి భారతదేశాన్ని ఆర్థికంగా నిలబెట్టేటువంటి సంస్కరణలని ఆయన తీసుకురావడం. ఇంగ్లాండ్లో కుదువ పెట్టి తెచ్చారు ఇది అన్నారు, అది అప్పు తీర్చేసి బంగారాన్ని తెచ్చిన సంగతి ఎంతమంది గుర్తుంటుంది? ఆయన తీసుకొచ్చినటువంటి, ఆయన సరళీకరించినటువంటి విధానాలతోటి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ భారతదేశంలోకి రావడం, భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఆయన అడుగులు వేశారు. అది ఎంతమందికి తెలుస్తుంది? అలాంటి గొప్ప దార్శనికుడు, అటువంటి వ్యక్తి ఆయన ఇల్లు అమ్మేసి లాయర్ ఫీజులు కట్టడం కోసం, నిర్దోషిగా బయటపడ్డటువంటి దాంట్లో ఆయన ఇల్లు అమ్మేసి ఫీజులు కట్టడం కోసం చేసినటువంటి ప్రహసనం అది. అలాంటి వ్యక్తితోటి పదకొండు సిబిఐ కేసులు, ఈడీ కేసులు పెట్టుకొని దాదాపుగా ఆరేళ్ల పాటు కోర్టు ధిక్కరణ, నిజంగా మాట్లాడాలంటే కోర్టుకు కూడా విచారణకు వెళ్లకుండా ఈరోజేదో వెళ్తూ, అంటే ఆయన వ్యక్తిగతంగా వెళ్తే ఎటువంటి అభ్యంతరం లేదు, ఇబ్బంది కూడా లేదు. కానీ ఏదో మంది మార్బలంతో ఏదో సాధించేశాను, ప్రపంచంలో నాకంటే నిజాయితీపరుడు ఎవరు లేరు, కుట్ర చేసి పెట్టారు అనేటువంటి విధంగా. సో దాన్ని కూడా నిరూపించుకోండి, తప్పేమీ లేదు. కానీ ఈ అతి చేస్తూ వెళ్తూ దానికి పీవీ గారి పేరు వాడుకున్నారు చూసారా, కొంతమంది విశ్లేషకుల పేరుతోను, కొంతమంది జర్నలిస్టుల పేరుతోను, కొంతమంది వాళ్ళ అభిమానుల పేరుతోను పీవీ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారు కలిపారు చూసారా. అక్కడ నిజంగా ఎంత క్షోభ అనుభవించాల్సి వస్తుందో తెలుసా? ఆయనతోటి పోల్చదగినటువంటి నేతలు ఎవరూ లేరు, ఆయనకి సాటి వచ్చేటువంటి నేతలు ఎవరూ లేరు. అలాంటి వాళ్ళతో పోల్చుకోవాలి అంటే ఇంకో పది జన్మలు ఎత్తాలి. pv narasimharao భారతదేశ మాజీ ప్రధాని, భారతరత్న అని చెప్పుకోవడం ఒక భారతీయుడిగా నాకు ఎంతో గర్వకారణం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.